Hi friends, welcome to Lucky Vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. చూడండి, మేమైతే మా నాయనమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాము. ఇక్కడైతే పచ్చ పచ్చగా తోటలన్నీ చాలా కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉండాలి, ఇవి అయితే పూల తోటలు. వాళ్ళదైతే బేతపూడి గ్రామం, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. ఇక్కడైతే మా ఇంటికి దగ్గరలో ఒక గంగానమ్మ తల్లి టెంపుల్ ఉంది. ఇదైతే చాలా ఫేమస్. మేము చిన్నపిల్లలు అప్పటి నుంచి చూస్తున్నాము ఈ టెంపుల్. ఇక్కడైతే క్రికెట్ అని, కర్ర బిల్ల అని, తొక్కుడు బిల్ల అని చాలామంది వచ్చి ఇక్కడ ఆడుకునే వాళ్ళం మేము. చాలా బాగుండిద్ది ఇక్కడ, చాలా చల్లగా ఉంటుంది. ఎందుకంటే పెద్ద రావి చెట్టు, వేప చెట్లు ఉన్నాయి. ఎండాకాలం అయితే ఇంకా చెప్పే పని లేదు, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ వచ్చేసి ఇక్కడే కూర్చుంటారు ఈ చెట్టు కింద. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మాకైతే చాలా నచ్చుతుంది ఈ టెంపుల్. చూడండి, అమ్మవారి ఎదురు పోతురాజు స్వామి ఉన్నారు. ప్రతి అమ్మవారి గుడి ఎదురు ఇట్లా ఉంటారు కదా పోతురాజు స్వామి. ఇదైతే అమ్మవారి టెంపుల్, చాలా చిన్న టెంపులే కానీ చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడున్న ప్రజలు చాలా నమ్మకంగా నమ్ముతారు. శుక్రవారాలు, మంగళవారాలు అమ్మవారికి పూజలు చేయడం జరుగుతుంది. ఇక్కడైతే ఇదివరకు ఇట్లా ఏమి ఉండేది కాదు, మట్టే ఉండేది మొత్తం కింద నేల. ఈ రావి చెట్టు చూడండి, ఇక్కడైతే కోరికలు నెరవేరడం వల్ల అందరూ ఇలా డెవలప్ చేస్తున్నారు ఈ టెంపుల్ని. నాగమయ్య స్వామి వెలిసాడు ఫ్రెండ్స్ ఈ మధ్యకాలంలో. ఇక్కడ పుట్ట వెలిసింది. ఇక్కడ నాగమయ్య స్వామి పడగలు, ఫొటోసు అన్నీ తెచ్చిపెట్టారు. అయితే ఇక్కడ నాగమయ్య స్వామి తిరుగుతూ ఉన్నారని అందరి నమ్మకం. ఇక్కడ అనుకున్న కోరికలు కూడా నెరవేరుతున్నాయి అని తెలిసింది. చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చి పొంగళ్ళు చేయడం, మొక్కుబడులు చెల్లించుకోవడం చేస్తున్నారంట. మేమైతే ఇక్కడ చూడండి నాగమయ్య స్వామి దగ్గరికి వచ్చాము. ఇక్కడైతే కొంచెం బాగా డెవలప్ చేసినట్టు కనిపిస్తుంది. ఇదివరకు ఇట్లా ఏం లేదు, మొత్తం మట్టిలోనే ఆడుకునే వాళ్ళం. మేమైతే దర్శనానికి వచ్చాం, మీరు కూడా దర్శనం చేసుకోండి అమ్మవారిని. అలాగే నాగమయ్య స్వామి దగ్గరికి కూడా వచ్చాము. గంటలు అన్నీ పెట్టారు ఇక్కడ. ఒకప్పుడైతే లేదు ఇక్కడ నాగమయ్య స్వామి కానీ గంటలు ఏం లేదు, ఆ గుడి ఒక్కటే ఉండేది అమ్మవారిది. ఈ మధ్యకాలంలోనే నాగమయ్య స్వామి వెలవడం వల్ల ఇక్కడ గంటలని, ఫొటోస్, విగ్రహాలన్నీ పెట్టారు. చూడండి, ఇదిగో ఇక్కడే పడగ వెలిసింది. ఫస్ట్లో అయితే ఎవరికి తెలియలేదంట, ఎవరికో ఒంటి మీదకి వస్తారు కదా దేవుళ్ళు, అలా ఒక ఆవిడకి వచ్చి చెప్పారంట, నేను వెలిసాను, నాకు పూజలు చేయండి అని. ఇట్లయితే దారాలు కూడా కోరికలు అనుకొని దారాలు ఈ రావి చెట్టు చుట్టూ కడుతున్నారంట. మేమైతే చెట్టు కింద కూర్చున్నాము, చాలా చల్లగా ఉంది. ఇప్పుడైతే తోటకు వచ్చేసాం. మాకైతే మా ఏ ఫంక్షన్కి వచ్చినా తోటకి రాకుండా అయితే మేము వెళ్ళము. ఫ్లవర్స్ ఏ సీజన్లో వచ్చే ఫ్లవర్స్ అయినా సరే కొన్ని అయినా సరే కోసుకొని వెళ్తాము. ఆడవాళ్ళంటేనే పూలు పిచ్చి కదా ఫ్రెండ్స్. ఇక్కడ అంతే, ఇవి తోటలు చూస్తే రావాలి కోసుకోవాలి అనిపించిద్ది. మేమైతే కంపల్సరీ వస్తాము తోటకి. నీళ్లు పెట్టారు ఫ్రెండ్స్, ఇప్పుడే కదా తోటలో మల్లెపూలు రావడం స్టార్ట్ అయింది. జాజులైతే వదిలేశారంట, చెట్లు రేట్ లేదని చెప్పేసి కోయకుండా వదిలేశారు. మా తోడుకోడలు హాయ్ చెప్పండి, వాళ్ళ ఇంటికే వచ్చింది మేము. కానీ చాలా బాగున్నాయి జాజి పూలు, వదిలేశారు. నాకు జాజి పూలు అంటే పిచ్చి, అందుకే ముందు జాజి పూలు కోసుకుంటున్నాం, తర్వాత మల్లెపూలు కోసుకుంటాము. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ పూలు మాత్రం. ఇట్లాగే మా బావగారు వాళ్ళ పిల్లలకి ఫ్రెండ్స్ అంట వీళ్ళు, బాయ్స్ వచ్చారు. వాళ్ళైతే చాలా ఫాస్ట్గా స్పీడ్ స్పీడ్గా కోస్తున్నారు పూలు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళ పిల్లలకు కూడా అలవాటు చేస్తారు. హాలిడేస్ అప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మటి పూలు కోయడానికి వెళ్తారు కదా, మాకంటే చాలా ఫాస్ట్గా కోసేస్తున్నారు వాళ్ళు. మేము కోస్తాం మేము వస్తాం ఆంటీ అని చెప్పేసి వచ్చారు. చాలా కోసారు వాళ్ళైతే. మొత్తానికి తోటంతా తిరిగి ఇన్నైతే సంపాదించాం ఫ్రెండ్స్. ఎప్పుడు పెట్టుకుందామా అనిపిస్తుంది. చాలా బాగున్నాయి మల్లెపూలు అయితే, ఇప్పుడే వస్తున్నా కూడా చాలా పెద్దగానే ఉన్నాయి. నేనైతే పెట్టుకోవడానికి కట్టేసుకుంటున్నాను, చూస్తుంటే ఎప్పుడు పెట్టుకోవాలనిపిస్తుంది. మీకు కూడా నచ్చాయి కదా, చాలా బాగున్నాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.